మాస్టర్తో మాటమంతి కార్యక్రమానికి స్వాగతం. నేను master Durga Prasad. Thodu Needa founder and chairman Rajeshwari గారు, అలాగే ఆవిడ ఆర్గనైజేషన్లో జంటగా మారినటువంటి ఒక భార్య భర్త గారు కొత్తగా పెళ్లి చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు వాళ్ళతో ఇంటర్వ్యూ ఉంది. నమస్కారం మేడం.
నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్తే. నమస్తే.
నిజంగా rajeshwari గారు మీకు ఎంతో సహాయం చేసినట్టు నాకు అనిపించిందండి. ఎంతో సంతోషంగా ఉన్నాం, మేము ఫేస్ చూస్తుంటే సంతోషంగా ఉన్నారు. మేడం, నా డౌట్ ఏంటంటే, మీరు మీ ఈ ఆలోచన వచ్చింది తోడు నీడ అని పెట్టారు. మీ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఇదేంటే బాబు అని ఏం అనలేదు?
బోలెడు మంది.
ఏమన్నారు మేడం వాళ్ళు?
రకరకాలండి. ఈ వయసులో పెళ్ళేంటి అన్నారు. నీకేం పని పాట లేదా, రిటైర్ అయ్యి హాయిగా రెస్ట్ తీసుకోక ఇంట్లో కూర్చుని నువ్వు విశ్రాంతి తీసుకోవచ్చు కదా అని రకరకాల కామెంట్స్ వచ్చాయి. అది మనం ఒక will power ఉండాలండి దేనికైనా. మనం ఈ పని చేయాలంటే ప్రపంచం తిల్లకిందులైనా చేసే తీరాలంతే. ఎవరు అన్నారు నేను మానేస్తాం? మానేయడం ఒకటే కాదు, కొంతమంది నేనేదో చాలా తప్పు పని పాపం పని చేస్తున్నానని మాట్లాడడం మానేశారు. బంధువులు కానీ స్నేహితులు కానీ చాలామంది నాకు దూరం అయిపోయారు కూడా. అయిపోతే అయిపోయారు. ఇప్పుడు వాళ్ళకి మనం కావాలనుకుంటే మనకి వాళ్ళు కావాలి, వాళ్ళకి మనం అక్కర్లేనప్పుడు మనకి మాత్రం వాళ్ళు ఎందుకు? రెండు పక్కలా ఉండాలి కదా. వద్దనుకున్నారు, మానేశారు. Okay, continue.
అంతేకాని మిమ్మల్ని ఆహ్వానించి మంచి పని చేస్తున్నా అనలా అయితే.
అనరు. ఏ ఒకళ్ళిద్దరు అన్నారు అంతే. బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ అన్నమాట అనరు ఎవరు. ఇంతెందుకు, నేను 20-25 సంవత్సరాలు ఒక స్కూల్లో టీచర్గా పనిచేశాను. అందులో ఒక మాస్టారు మన ఏవైనా ఏ ఫేస్బుక్లోనే ఎక్కడైనా దొరికితే నావి పెడుతుంటాడు. 20 మంది టీచర్లు ఉన్నారు, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు బాగుంది అని అన్నవాళ్ళు లేరండి ఇంతవరకు. ఆ గ్రూప్లో పెడతారు, అది స్కూల్ గ్రూప్లో ఎవ్వరు బాగుందండి అని అన్నమాట లేరు అసలు.
అవును.
అంటే అందరి ఉద్దేశంలో ఇది చాలా చెడ్డ పని.
చెడ్డ పని.
అంటే వాళ్ళకి భయపడి నేను ఎందుకు మానేయాలి? ఇంతమంది ప్రపంచంలో ఇంతమంది తోడు కోసం బాధపడుతున్నప్పుడు, అది మనకి కల్పించే అవకాశం ఉన్నప్పుడు మనం ఎందుకు మానేయాలి వాళ్ళ భయానికి?
అవునండి. నేను కూడా అనుకున్నాను ఇది ఏదో అనుకున్న తర్వాత మీతో ఇంటర్వ్యూ అయిన తర్వాత కొంతమంది
ముఖ్యంగా మీరు వచ్చి చూసిన తర్వాత మీకు ఇంకా బాగా ఐడియా వచ్చుంటుంది.
చాలా సంతోషంగా, అమ్మో మామూలుగా లేదు, చాలా బాగా చేస్తున్నారు మేడం అనిపించింది.
అవును. అవును.
చాలా అది నాకేంటంటే ఇది చాలా నేను కూడా తప్పు కొద్దిగా భావన సరిగ్గా లేదండి.
అవును.
కానీ మీరు మీ ఆధ్వర్యంలో వాళ్ళిద్దరు కూడా ఆనందంగా ఉండటం చూశాను. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం మేడం.
తప్పకుండా.
సార్, మేడం గారి ఆధ్వర్యంలో మీకు మ్యారేజ్ చేసుకున్నారు మీరు. మీ పేరండి?
రాధాకృష్ణమూర్తి అండి.
రాధాకృష్ణమూర్తి. మరి ఏంటి మా మేడం గారి పేరు?
మీనాకుమారి.
మీనా కుమార్ గారు. ఎందుకంటే ఆ పెళ్ళైనప్పుడు అడుగుతుంటారండి, ఆ పేర్లు చెప్పించి నేను కూడా పేర్లు చెప్పిస్తున్నాను అందుకని.
పేర్లు చెప్పిస్తారు.
<laughs> మళ్ళీ ఒకసారి మా స్టూడియోలో అయితే ఏంటి సార్ మా మీనా కుమార్ గారిలో ఏం చూశారు అంటే మీనం లాంటి కళ్ళు చూసారా ఏంటని? అంటే మీనం అంటే చేప అండి, చేప లాంటి కళ్ళు ఉన్నాయా లేకపోతే ఏంటి అసలు ఏంటి ఏం చూశారు మీరు ఆవిడ పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు మీరు?
అసలు వచ్చే ముందు పెళ్లి జరుగుతుందనే ఆలోచనతో రాలా. 90% ఏదో తోడు నీడ కార్యక్రమం ఒకటి హైదరాబాద్లో జరుగుతుందనే సంగతి మా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్నా. కానీ మేడం గారి నెంబర్ సంపాదించడానికి కొద్దిగా ఒక నెల రోజులు ఇబ్బంది పడ్డా నేను. యూట్యూబ్లన్నీ కొడితే తర్వాత ఎప్పటికో నెంబర్ దొరికింది. సెప్టెంబర్ 22న మేము కార్యక్రమం పెడుతున్నాం, మీరు వచ్చేసేయండి ఆ రోజు అని అన్నారు.
సర్లేని అప్పటికి ఇంకా 15 రోజులు ఉంది టైము. సెప్టెంబర్ 22 వచ్చా. ఉదయం 8 గంటలకల్లా వచ్చి రిజిస్టర్ చేసుకోవాలండి, లేకపోతే మీకు రిజిస్టర్ కాదు, ఆ రోజుకి వెనక్కి పోవాల్సి వస్తుందండి అన్నారు. అందుకని నేను అర్ధరాత్రి ట్రైన్స్ ఉన్నాయి మాకు గుంటూరు నుంచి, అవి చెన్నై ఎక్స్ప్రెస్ పట్టుకొని అటో తెల్లవారి వరకు రావటం అయితే వచ్చా. కానీ కొద్ది స్టేషన్లో ఇబ్బంది కలిగింది నాకు, రైల్వే స్టేషన్లో కొద్ది ప్రాబ్లం ఫేస్ చేశా. ఎందుకంటే మైల్డ్గా పొద్దురపూట రావటం కదా జర్నీ, కాబట్టి రాగానే వాష్రూమ్కి వెళ్ళాల్సి రావటం ఇవన్నీ ఉన్నాయి.
అవునండి.
వెళ్ళిన తర్వాత తాళం చెవిలో మర్చిపోయా ట్రైన్లో. ట్రైన్ 3వ ప్లాట్ఫామ్లో ఉంది, తొందరగా పోయి తీసుకొని రావచ్చు కదా అని అనుకున్నా నేను. ఇంత గెస్ట్ చేయలే. చెప్పులు కూడా తడికాళ్ళతో ఉండటం వల్ల మళ్ళీ ఈ మెట్లెక్కి అటు వెళ్ళాలంటే మాకు కొద్దిగా తడి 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 చెప్పులు కాబట్టి స్కిడ్ అయినాయి. ఆ మెట్ల మీదనే ఫెల్ డౌన్ అయ్యటం వల్ల I got very severe injury.
దెబ్బ తగిలింది,
అది నెర్వ్ మీద తగిలింది. కంప్లీట్గా బ్లడ్ స్టెయిన్ అయిపోయింది మొత్తం క్లాత్స్ అన్ని కూడా, వేసుకున్న క్లాత్స్ అన్ని పనికి రాకుండా పోయినాయి. వెంటనే అక్కడే బాత్రూంలోకి వెళ్ళి ఆ క్లాత్ మార్చుకొని మళ్ళీ వేరే క్లాత్ తీసుకొని ఎక్కడన్నా డిస్పెన్సరీ ఉంటుందేమో చూస్తే ఎక్కడ నాకు కనపడలే. ఉదయం 6, 6:30కి ఎవరు తెరుస్తారు? అప్పుడు ఇంకా నో ఆదరణ ఆల్టర్నేటివ్ నాకు గాంధీ హాస్పిటల్లో పోవాల్సి వచ్చింది. గాంధీ హాస్పిటల్ పోతే వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేశారు, అన్ని స్కాన్ చేశారు, అన్నీ ఏం పర్వాలేదులేండి ఒక ఇంజురీ తగ్గుతుందని వాళ్ళు కట్టు కట్టారు, ఇంతలా కట్టు కట్టారు. మామూలుగా ఏదో బ్యాండేడ్ వేస్తారనుకున్నా, కానీ కట్టు పెద్ద కట్టే కట్టారు. మొహయ్య గారికి కనపడకుండా పోయింది ఆ కట్టుకి. ఇంకా నాకు ఆ కట్టు అద్దంలో చూసుకున్న తర్వాత నేను అన్నాను, వెంటనే ఫోన్ చేశాను మేడంకి. భారతి గారు ఫోన్ లిఫ్ట్ చేసి మీరు ఎక్కడున్నారు అని అడిగారు. నేను ఇట్లా గాంధీ హాస్పిటల్లో ఉన్నానండి అని చెప్పాను. సిటీలోకి వచ్చారు కాబట్టి మీరు రండి, ఏం పర్వాలేదు, అనుకోని అన్నీ జరగవు, జరగవన్నీ కావు, మీరు ఈ రోజుకి వచ్చేసేయండి, ఏం కాదు, రిజిస్టర్ చేసుకుని వెళ్దురు కానీ అసలు what is what తెలుసుకున్నట్టుందని అన్నారు. సరే కాసేపు ఆలోచించాను, బయట నుంచి చూసొద్దానిలే అని వచ్చా నేను కేవలం. వీరు వస్తున్నట్టు సంగతి కానీ అవన్నీ నాకు అసలు ఏం తెలియవు. తర్వాత రిజిస్టర్ అయిన తర్వాత కూర్చోండి అని వాకిట్లో కూర్చోబెట్టారు భారతి గారే. కూర్చున్నా. లంచ్ అవర్లో మాకు ఇంట్రొడక్షన్ కార్యక్రమం rajeshwari మేడం గారు ఆఫ్టర్ లంచ్ మళ్ళీ ఇంట్రొడక్షన్ మాకు ఈ బిళ్ళలు ఇస్తారు కదా, టోకెన్లు. ఆ టోకెన్లప్పుడు తను నా టోకెన్ చూజ్ చేసుకున్న సంగతి కూడా నాకు తెలియదు. ఇంతలా కట్టుతో నన్ను ఎవరు చూజ్ చేస్తారులే, ఇటు నుంచి ఇటు వెనక్కి పోటేనని వాకిట్లోనే కూర్చున్నా.
<laughs>
అసలు నాకు ఏం లేదంటారు, ఇప్పటికి ఆలోచన ఏం లేదు.
ఆ కట్టే ఆవిడ బొట్టయింది
అంతే.
ఏమో మరి ఎట్లా భగవంతుని నిర్ణయం అని అనుకుంటున్నా నేనైతే.
సరే వెంటనే వెళ్ళిపోదాం అనుకున్నాను కూడా వీళ్ళందరూ చెప్పిన మాట విని, మన తోడు నీడ కార్యక్రమం ఫౌండర్స్ కానీ వీళ్ళందరూ చెప్పిన మాట విని వచ్చే కార్యక్రమానికి రావటం జరిగింది. ఆ కార్యక్రమంలోనే ఆమె కూడా నా టోకెన్ నెంబర్ చూజ్ చేసుకోవటం, నేను కూడా దానికి రియాక్ట్ కావటం. సరే తర్వాత మళ్ళీ మా ఇద్దరికి స్పెషల్గా ఒక ఇంట్రొడక్షన్ కార్యక్రమం, ఇంటరాక్షన్ అవన్నీ ఇచ్చారు.
మాట్లాడుకోవడానికి
అవి చేసుకున్న తర్వాత తనకి హార్ట్ఫుల్గా నాకు తనకి అట్లా కుదిరింది, మాట కుదిరింది,
ఒకరికొకరు మాట్లాడి భావాలు కలిసినాయండి.
భావాలు కలిసినాయి. దెబ్బదే ఉంది, వాళ్ళ తగులుతుంది, రేపు మారిపోతుందిలేండి, దానికోసం కాదు అని ఒకళ్ళకొకళ్ళు నెంబర్లు ఇచ్చుకోవడం జరిగింది ఆ రోజు.
మీనా కుమార్ గారు ఏంటంటే మా రాధాకృష్ణ దాంట్లో మరి మీరు సెలెక్ట్ చేస్తున్నారంటే ఆయనే చెప్తున్నారు ఏంటి, ఏం మా రాధాకృష్ణ గారు ఏంటి కృష్ణ ఏంటి, ఏ కృష్ణుని చూసారు ఏంటి?
ఏం కాదు, అతనితో మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది లేదు కరెక్ట్ పర్సన్. ఎందుకంటే నేను లాస్ట్ 15 years నుంచి సింగిల్ పేరెంట్గానే అలాగా పిల్లల్ని పెంచుకుని వచ్చాను. ఆలోచన కూడా లేదు అసలు. కానీ మేడంది చూశాను నేను. చాలా సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ చూస్తున్నాను, ఫాలో అవుతున్నాను. నేను లాస్ట్ ఇయర్ హైదరాబాద్ వచ్చాను అనమాట, విశాఖపట్నం నుంచి. హైదరాబాద్ వచ్చిన తర్వాత సరే వెళ్దాము మాట అని వెళ్ళాను కార్యక్రమానికి. వెళ్ళి ఆ రోజు అతను చూసిన తర్వాత ఫస్ట్ టైం నాకు అనిపించింది అనమాట, ఒక మనిషి ఇంతలాగా దెబ్బ తగిలి కూడా వచ్చారు అసలు ఇంత అంటే అన్న పాజిటివ్గా.
పాజిటివ్గా ఉన్నారు.
అంటే నేను అదే ఆలోచించాను, ఒక మనిషి ఇంత కష్టపడి దాంతో నాకు అతను తాలూకు మెయిన్ మాట తీరు అవి బాగా నచ్చాయి. నచ్చిన తర్వాత భారతి మేడం ఏమొచ్చి మాట్లాడండి, మాట్లాడితే కానీ తెలియదు కదా అని అన్నారు. సరే అయితే మాట్లాడతాను అన్నాను. లంచ్ అయిపోయిన తర్వాత ఆయన చెప్పినట్లు మాట్లాడుకున్నాం ఇద్దరం కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్నాక నాకు అనిపించింది ఎస్ హీస్ కరెక్ట్ నాకు అనిపించింది అనమాట.
ఓకే.
నార్మల్గా నేను యాజ్ ఎ టీచర్గా చాలా మందితో ఇంటరాక్ట్ అవుతాను కదా సార్, నా experience almost 23 years teaching field.
అవును.
So almost నాకు మనుషులతో ఇంటరాక్ట్ అవ్వడం తెలుసు, అప్పటి ఇప్పటి తెలుసు.
అవునండి.
అందుకు ఎందుకో నాకు అనిపించింది లేదు.
ఎంతోమంది పేరెంట్స్తో మాట్లాడతారండి మీరు. నేను టీచర్ని, maths and physical science teacher, teaching field నుంచి వచ్చాను నేను కూడా. అందుకని నాకు మీరు టీచర్ అనగానే చాలా సంతోషం కలిగింది. సబ్జెక్ట్ ఏంటి మేడం ఇది?
<laughs> నాది హిందీ.
హిందీ. ఎంత 23 years Experience.
Hindi teacher. 20. నేను వేరియస్ అసలు అంటే యాజ్ ఎ టీచర్గా, 10th ఇన్ఛార్జ్గా, అడ్మిన్ వైస్ ప్రిన్సిపల్గా చాలా నారాయణ, ఎస్ఆర్ ఇలా చాలా ఇన్స్టిట్యూషన్స్లో చేశాను.
ఎంతమంది టీచర్లతో మరి
ఈ ఏడాది ఇక్కడ జెనసిస్ ఇంటర్నేషనల్లో చేస్తున్నాను.
జినోసిస్
అందుకు మనుషులతో కలవడం, మాట తీరు అవన్నీ కూడా నాకు మనిషి మాట తీరు అది పద్ధతి నచ్చింది.
రెండోది మాకు ఒకటే అనిపించింది, బాధ్యతలు అన్నవి ఆల్మోస్ట్ అయిపోయి ఇద్దరివి కూడా, ఆయనది నావి కూడాను, ఇంకెందుకు మనం ఆలోచించవచ్చు కదా అన్న ఒక ముందడుగు వేసాం.
అసలు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఎలా వచ్చింది మేడం మీకు?
క్వైట్లీ యాక్చువల్గా నాకైతే ఏ రోజు రాలేదు సార్. 15 yearsలో ఏ రోజు వన్స్ కూడా నేను ఆలోచించలేదు. నాకు ఎంతసేపు బాధ్యత, పిల్లలు, వాళ్ళని, నాకు ఇద్దరు పాపలు అన్నమాట, ఇద్దరు వెల్ ఎడ్యుకేటెడ్, ఇద్దరు వెల్ ఎస్టాబ్లిష్డ్, ఇప్పుడు హైదరాబాద్లోనే ఉన్నారు. సో వాళ్ళ బాధ్యత వాళ్ళకి చూసుకోవాలి అన్న ఆలోచనే కానీ నేను మ్యారేజ్ చేసుకోవాలి, ముందుకెళ్ళాలి అని నాకు అనిపించలే. కానీ నిజంగానే మేడం గారు ఇది చూసాక, కార్యక్రమం చూసి, నేను చాలా ఎపిసోడ్స్ అయితే చూశాను మేడం, కానీ ఏ రోజు ముందడుగు వేయలే. ఇలాగే మేడం దగ్గరికి ఒక ఆమె వచ్చారు, ఆమె త్రూగా ఆమె చెప్పిన తర్వాత కరెక్టే కదా, ఇలాగా వెళ్ళి ఓ మాట చూద్దాం, ఇంటరాక్ట్ ఏంటి, ఇంట్రొడక్షన్ అవన్నీ చూద్దాం, చూసొచ్చి తప్పులేదు కదా అని నేను రావడం జరిగింది. దాని తర్వాత ఇది ఆలోచన కూడా వచ్చింది. ఆలోచన వచ్చాక ఎందుకు చేసుకోకూడదు, ఎందుకు ఇలాగా బాధ్యతలు, ఇప్పుడు బాధ్యతలు నెరవేర్చకుండా చేసుకుంటే ఏమో, నా బాధ్యతలంతా తీరే. దాని తర్వాత ఆల్మోస్ట్ నా పిల్లలు కూడా ఓకే అన్నారు, అందరూ ఆమోదించారు. ఇంట్లో కూడా మాట వరుస చెప్పడం, ముందు ఇంట్లో చెప్పకుండా ఏది చేయలేం కదా, చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత ఓకే అమ్మ, నీ డెసిషన్ నీ ఇష్టం అని పిల్లలు కూడా అన్నారు. అని తర్వాత ముందు అడుగు వేయడం వేసాం.
అంటే మీరు టీచింగ్ ఫీల్డ్ ఉన్నందుకు అమ్మో స్టూడెంట్స్ అని అనుకుంటారేమో, పాత స్టూడెంట్స్ ఏమైనా అనుకుంటారేమో, కొలీగ్స్ అని అనుకుంటారేమో, అలా ఏం అనుకోలేదండి మీరు?
ఒక్కటి సార్, అది ప్రతి హ్యూమన్కి ఆల్మోస్ట్ వస్తుంది.
వస్తుంది.
ఎవరికి అంటే ఇది
పాత స్టూడెంట్స్ ఎన్ని బ్యాచ్, 23 బ్యాచ్లు వెళ్ళి మీ దగ్గర నుంచి.
ఇది జోక్ ఏం కాదు కదా, ఇది లైఫ్, ఇదేదో మనం ఇది చేస్తున్నాం అంటే first of all I'm giving hats off to ma'am. ఎందుకంటే ఆమె she idol, she an idol for everyone.
rajeshwari మేడం, అవునండి.
అంటే ఏమో ఎవరి గురించో నాకు తెలీదు, బట్ when I saw ఆమెను చూసిన తర్వాత నాకు మాత్రం ఒక మనిషిలో ఇంత ధైర్యము, ఇంత ఇది అంటే ఎక్కడో అక్కడ అడాప్టింగ్ నాకు అనిపించింది, చాలా నచ్చింది అనమాట. అది అసలు మామూలుగా నచ్చలేదు. దాని తర్వాత నాకు నేను చాలా ఆలోచించాను. ఇంచుమించు ఈ టాపిక్ మీద నేను ఒక 15 to 20 days నేను ఎవరికి చెప్పలేక చేయలేక ఫస్ట్ నాలో నేను చాలా మదన పడ్డాను, ఆలోచించాను. జస్ట్ నాకు very nearer and dearer colleagues ఎవరు ఉన్నారో కోర్స్ ఇవన్నీ డిస్కస్ చేస్తాం కదా, ఆ చిన్న ఆఫీసర్ ఒక మాట రెండు మాటలు అంటే ఆలోచించండి మీనా మేడం, ఎందుకంటే ఇది చాలా ఈ స్టెప్ కదా, ఆలోచించండి అన్నారు.
వాళ్ళతో డిస్కస్ చేసి
దాని తర్వాత వెరీ ఇది క్లియర్గా నేను మా యంగర్ డాటర్, నా చిన్న కూతురు, దాని పేరు శృతి, తనకి ముందు చెప్పాను ఇలాగ అనుకుంటున్నాను ఏమిటి అంటే, అది అంది. నాకు చిన్న కూతురు చాలా సపోర్ట్ చేసింది నాకు. ఆమె ఒకటే అంది, అమ్మ నీ లైఫ్ ఇది, మమ్మల్ని చాలా దీనిగా పెంచావు, మమ్మల్ని అని ఒక దీనిగా తెచ్చావు, so this is your life, ఇంకా నీ లైఫ్లో నువ్వు ముందుకెళ్దాం అనుకుంటున్నావు అంటే నీ ఇష్టం, దానికి మా తరపు నుంచి అయితే నా ఏమీ ఇది లేదు, ఒక స్టెప్ వేద్దాం అనుకున్నావు కదమ్మా, వెయ్యి, నువ్వు హ్యాపీగా ఉండవే మాకు కావాలి, ఇంకేం ఇది లేదన్న ముక్క. అది ఎప్పుడైతే నాకు సపోర్ట్ ఇచ్చిందో నాకు కొంచెం ధైర్యం కూడా పెరిగింది. సరే, ఒక పిల్ల నాకు సపోర్ట్ ఇచ్చింది, అలాగా పెద్ద పాప కూడా సపోర్ట్ ఇచ్చింది. పిల్లలు ఎప్పుడైతే సపోర్ట్ ఇచ్చారో సరే ముందు పిల్లలు కదా ఇంట్లోని ఏదైనా సరే వాళ్ళు సపోర్ట్ ఇచ్చాక ఇంకో స్టెప్ ముందుకెళ్దాం అనుకుంటారు సార్, ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ nobody will give you life again. ఎవరు మళ్ళీ ఒక ఛాన్స్, ఒక లైఫ్ అన్నది అసలు అది చాలా కష్టం, చాలా కష్టం.
వాళ్ళేం రారు మనకి. అయితే మేడం మీరు అంటే ఎవరు కూడా మిమ్మల్ని తిట్టడం కానీ లేకపోతే వద్దు ఏదెందుకు డెసిషన్, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా నీకు, ఇదేం డెసిషన్ ఏం అనలేదండి ఎవరన్నా?
అంటే నా వైపున మాత్రం
అంటే చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ?
లేదు సార్, నా వైపున ఆనెస్ట్లీ నాకు ఎవరు అనలేదు.
ఎవరు అనలేదు.
ఎవరు అనలేదు. నాకు even though my uncle aunt, అంటే నాకు పింతండ్రి పింతల్లి పెద్దవాళ్ళు వాళ్ళు, కానీ రియల్లీ అంటే వాళ్ళని ఎంత నేను రుణపడి ఉన్నానంటే మా అమ్మ నాన్న తర్వాత వాళ్ళిద్దరే మాకు బాగా చూశారు. నా అన్నదమ్ముడు మా వాళ్ళిద్దరూ కూడా నన్ను అంటే పెద్దవాళ్ళు కదా, వాళ్ళ ఏజ్ చాలా పెద్దవాళ్ళు, బట్ బోత్ are appreciate. ఇద్దరు కూడా ఓకే అన్నారు. ఆయనకి ఫోన్ చేశారు, ఆయనతో మాట్లాడారు. మా చెల్లెలు కూడా, వీళ్ళందరూ నాకు సపోర్టే చేశారు. ఎవరు నాకు నెగటివ్గా మాత్రం మా ఇంటి వైపులో నాకు ఎవ్వరు నెగటివ్ అనలేదు.